స్నేహితులారా, గరుడ పురాణం ప్రకారం మనిషి చనిపోయే ముందు ఏడు సంకేతాలు కనిపిస్తాయని చెబుతుంది. అవేంటో మీకు తెలుసా? అయితే జాగ్రత్తగా వినండి. ఈరోజు ఈ పురాతన కథ ద్వారా మనం తెలుసుకుందాం. ఒక ఆవు, గద్ద, తోటపిట్ట, గాడిద, బాఘం, హంస, జింక వంటి ప్రాణులు ఒక బ్రాహ్మణుడికి మరణం గురించి ఏ సంకేతాలు చెప్పాయి? అంతేకాదు, ఈ సంకేతాలు తెలిసిన తర్వాత మనిషి ఏం చేయాలన్నది కూడా ఈ కథలో చెప్పబడింది. ఈ కథ చాలా జ్ఞానవంతమైనది. అందుకే ప్రతి ఒక్కరూ దీన్ని పూర్తిగా వినాలి. ఈ కథలో మీకు జీవితంలో ఉపయోగపడే అనేక జ్ఞానపు మాటలు తెలుస్తాయి. ఇవి మీ జీవితాన్ని సుఖమయం చేయగలవు. రండి, మొదలు పెడదాం. ఈ వీడియో మొదలుపెట్టే ముందు మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే పూర్తిగా చూడండి. పురాతన కాలంలో మధ్యదేశంలోని ఒక అందమైన నగరంలో హరిదాస్ అనే ఒక బ్రాహ్మణుడు నివసించేవాడు. ఈయన తన భక్తి, విద్వత్తు, మంచి స్వభావంతో గ్రామంలో పేరు పొందాడు. హరిదాస్ భగవంతుడైన విష్ణుమూర్తి యొక్క గొప్ప భక్తుడు. ప్రతిరోజూ నియమంగా విష్ణువుని పూజించేవాడు. అతని ఇంట్లో ధనం, ధాన్యం, సుఖసంతోషాలు ఏ లోటూ లేకుండా ఉండేవి. అతని కుటుంబం ప్రేమ, ఆనందంతో నిండి ఉండేది. కాని ఈ సుఖమైన జీవితంలో కూడా హరిదాస్ మనసులో ఒక భయం దాగ ఉండేది. ఆ భయం అతని సంతోషమైన జీవితాన్ని చీకటిమయం చేసేది. అతను ఎప్పుడూ మరణం గురించే ఆలోచిస్తూ ఉండేవాడు. రాత్రి అందరూ నిద్రపోయిన తర్వాత హరిదాస్ ఒంటరిగా కూర్చుని ఆలోచనల్లో మునిగిపోయేవాడు. నా మరణం తర్వాత నా కుటుంబమేమవుతుంది? నా సంపద, నా ప్రియమైనవారు, ఈ శరీరం, ఇవన్నీ ఒకరోజు అంతమవుతాయి కదా. ఈ భయం రోజురోజుకూ పెరిగిపోతూ ఉండేది. అతనికి నిద్రపట్టేది కాదు, ఆహారం రుచిగా అనిపించేది కాదు, మనసు ఏ పనిలోనూ లగ్నం కాకుండా ఉండేది. జీవితంలో శాంతి, ఆనందం పూర్తిగా అదృశ్యమైపోయాయి. చివరికి ఒకరోజు హరిదాస్ ఈ భయం నుండి విముక్తి పొందాలని నిర్ణయించుకున్నాడు. నేను మరణం యొక్క రహస్యాన్ని తెలుసుకోవాలి. మరణానికి ముందు ఏ సంకేతాలు కనిపిస్తాయో తెలుసుకుంటే బహుశా ఈ భయం నుండి బయటపడగలను అని ఆలోచించాడు. ఈ ఆలోచనతో అతను తన కుటుంబాన్ని, సంపదను వదిలేసి ఊరూరు తిరగడం మొదలుపెట్టాడు. ఎక్కడికి వెళ్ళినా సాధుసంతులను కలిసేవాడు. వారిని ఒకే ప్రశ్న అడిగేవాడు. మహాత్మా, మరణానికి ముందు మనిషికి ఏ సంకేతాలు కనిపిస్తాయి? కాని ఎక్కడా అతనికి సంతృప్తికరమైన సమాధానం దొరకలేదు. తిరుగుతూ తిరుగుతూ ఒకరోజు అతను ఒక దట్టమైన, భయంకరమైన అడవిలోకి చేరుకున్నాడు. ఆ అడవి చుట్టూ ఎత్తైన చెట్లు, పొదలు, పక్షుల వింత శబ్దాలు మాత్రమే వినిపించేవి. నడుస్తూ నడుస్తూ అతనికి ఒకచోట ఒక ఆశ్రమం కనిపించింది. అది సాధారణ ఆశ్రమం కాదు. ఆశ్రమం వెలుపల ఒక దివ్యమైన శాంతి వ్యాపించి ఉండేది.
లోపల నుండి వేదాల పఠనం, శంఖనాదం వినిపిస్తున్నాయి. ఆశ్రమంలో నివసించే సాధువులు చాలా తేజస్వులుగా, శాంతంగా కనిపించేవారు. వారి ముఖాలపై దైవిక కాంతి ఉండేది. వారు సాక్షాత్తు దేవతల్లాగా అనిపించేవారు. హరిదాస్ ఆశ్రమంలోకి అడుగుపెట్టి సాధువుని గౌరవంగా నమస్కరించాడు. మహాత్మా, నేను ఒక సమస్యతో వచ్చాను, దయచేసి నాకు సహాయం చేయండి అని వేడుకున్నాడు. సాధువు శాంతంగా సమాధానమిచ్చాడు. బ్రాహ్మణా, నీ సమస్య ఏమిటో చెప్పు. నీవు ఎందుకు ఇంత చింతితుడిగా, అలసిపోయినట్లు కనిపిస్తున్నావు? హరిదాస్ చేతులు జోడించి భావోద్వేగంతో చెప్పడం మొదలుపెట్టాడు. మహారాజ్, నేను మరణ భయంతో చాలా బాధపడుతున్నాను. ఈ భయం వల్ల నాకు నిద్రరాదు, ఆహారం రుచించదు. రాత్రింబవళ్లు మరణం గురించే ఆలోచిస్తూ ఉంటాను. సాధువు గంభీరంగా అడిగాడు. మరణభయమెందుకు? నీవు మరణమెప్పుడు, ఎలా వస్తుందో తెలుసుకోవాలనుకుంటున్నావా? హరిదాస్ సమాధానమిచ్చాడు. అవును మహారాజ్, మరణానికి ముందు మనిషికి ఏ సంకేతాలు కనిపిస్తాయో తెలుసుకోవాలనుకుంటున్నాను. అది తెలిస్తే ఈ భయం నుండి విముక్తి పొందగలను. సాధువు హరిదాస్ మాటలను ఆలకించి, బ్రాహ్మణా, మరణ రహస్యాన్ని తెలుసుకోవాలంటే నీవు ఈ అడవిలో లోతుగా వెళ్ళాలి. ఈ అడవిలో నీకు కనిపించే పశుపక్షులు, వింతైన వస్తువుల నుండి మరణం గురించి అడుగు. అవి నీకు మరణానికి ముందు కనిపించే సంకేతాలు చెబుతాయి. కాని గుర్తుంచుకో, అవి ముందు నీకు ఒక పొడుపు కథ అడుగుతాయి. నీవు దానికి సరైన సమాధానం ఇస్తేనే అవి నీకు సంకేతం చెబుతాయి అని చెప్పాడు. హరిదాస్ సాధువుకి నమస్కరించి, సరే మహారాజ్, నా ప్రశ్నలకు సమాధానం దొరికితే నేను ఈ అడవిలోకి తప్పక వెళ్తాను అని అన్నాడు. సాధువు అతన్ని ఆశీర్వదిస్తూ, వెళ్ళు. గుర్తుంచుకో, ఈ ప్రయాణం నీకు మరణం గురించి మాత్రమే కాదు, జీవితం గురించి కూడా వెలుగు చూపిస్తుంది అని చెప్పాడు. అప్పుడు హరిదాస్ సాధువు సూచనల ప్రకారం అడవిలోకి బయలుదేరాడు. ఆ అడవి చాలా భయంకరంగా ఉండేది. ఆకాశాన్ని తాకే ఎత్తైన చెట్లు, నాలుగు వైపులా వ్యాపించిన ఆకుపచ్చని శాఖలు, జంతువుల శబ్దాలతో నిండిన వాతావరణం అతన్ని భయపెట్టాయి. అయినా అతను ధైర్యంగా ముందుకు నడిచాడు. అడవిలో ఎక్కడో ఒకచోటగాలి సన్నగా గుసగుసలాడుతూ, ఎక్కడో జంతువులు గర్జిస్తూ వాతావరణాన్ని మరింత భయానకంగా చేస్తున్నాయి. హరిదాస్ నెమ్మదిగా అడవిలోకి లోతుగా వెళ్తున్నాడు. అక్కడ చెట్లు ఒకదానితో ఒకటి జటిలంగా అల్లుకుని ఉన్నాయి. నడుస్తూ నడుస్తూ అతని చూపు ఒక భారీ చెట్టుపై పడింది. అది సాధారణ చెట్టు కాదు. దాని శాఖలు రాజముకుటంలా విస్తరించి ఉన్నాయి. దాని బోడిగే అంత పెద్దది, నలుగురు కలిసి కౌగిలించినా చుట్టలేరు. ఆ చెట్టు చుట్టూ ఒక రహస్యమైన వెలుగు ఉండేది. అది హరిదాస్ని చూస్తున్నట్లు అనిపించింది. అతను చెట్టు దగ్గరకు వెళ్లగానే ఒక గంభీరమైన, లోతైన స్వరం వినిపించింది. హే బ్రాహ్మణా, నీవు ఎవరు? ఈ భయంకర అడవిలోకి ఎందుకు వచ్చావు? నిన్ను ఇక్కడికి ఎవరు పంపారు? నీళ్లు నిజం చెప్పు.
హరిదాస్ చేతులు జోడించి వినమ్రంగా చెప్పాడు, మహావృక్షమా, నేను మరణ రహస్యాన్ని తెలుసుకోవడానికి వచ్చాను. మరణానికి ముందు ఏ సంకేతాలు కనిపిస్తాయో తెలుసుకోవాలని ఉంది. దయచేసి నాకు సహాయం చేయగలరా? అప్పుడు ఆ చెట్టు నెమ్మదిగా తన నిజరూపాన్ని చూపించింది. దాని భారీ బోడిగెలో ఒక మనుష్య ముఖం కనిపించింది. ఆ అద్భుత రూపాన్ని చూసి హరిదాస్ భయపడి అదిరిపోయాడు. చెట్టు మరింత గంభీర స్వరంతో అన్నది, బ్రాహ్మణా, నేను నీకు సహాయం చేయగలను. కాని ముందు నా పొడుపు కథకు సమాధానం చెప్పాలి. నీవు సరిగ్గా సమాధానమిస్తే మరణానికి ముందు కనిపించే మొదటి సంకేతాన్ని చెబుతాను. హరిదాస్ ధైర్యంగా అన్నాడు, మహావృక్షమా, మీ పొడుపు కథ ఏదైనా అడగండి, నేను సమాధానం చెప్పడానికి పూర్తి ప్రయత్నం చేస్తాను. చెట్టు కాసేపు మౌనంగా ఉండి తర్వాత అడిగింది, బ్రాహ్మణా, రెక్కలు లేకుండా ఎగరేది ఏది? కాళ్లు లేకుండా నడిచేది ఏది? నాలుక లేకుండా మాట్లాడేది ఏది? హరిదాస్ కొంతసేపు ఆలోచనలో మునిగాడు. చుట్టూ చూశాడు. అప్పుడు అతని దృష్టి చల్లని గాలిపై పడింది. కొన్ని క్షణాల తర్వాత అతను చిరునవ్వుతో అన్నాడు, మహావృక్షమా, అది గాలి. గాలికి రెక్కలు లేకపోయినా ఎగురుతుంది, కాళ్లు లేకపోయినా నడుస్తుంది, నాలుక లేకపోయినా శబ్దం చేస్తుంది. చెట్టు ఆశ్చర్యంగా నవ్వింది. ఆ నవ్వు అడవిలో గంటల్లా మార్మోగింది. నీవు సరైన సమాధానం చెప్పావు, బ్రాహ్మణా. ఇప్పుడు విను, మరణం యొక్క మొదటి సంకేతమేమిటంటే ఒక వ్యక్తి శరీరంలో శక్తి తగ్గపోతుంది. అతను ఎప్పుడూ అలసటగా ఉంటాడు. అది మరణం దగ్గరకు వస్తున్న సూచన. ఈ సంకేతం నిన్ను శారీరకంగా, ఆత్మీయంగా జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తుంది అని చెప్పింది. హరిదాస్ చెట్టుకి నమస్కరించి, మహావృక్షమా, మీ జ్ఞానానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నీవు నా ప్రశ్నకు సమాధానమిచ్చి మరణం యొక్క మొదటి సంకేతాన్ని చెప్పావు. దీన్ని ఎప్పటికీ గుర్తుంచుకుంటాను అన్నాడు. చెట్టు శాంతంగా అన్నది, ముందుకు వెళ్ళు, ఇంకా చాలా సంకేతాలు నీకు తెలుస్తాయి. జీవితం, మరణం ఒక చక్రం, దీన్ని అర్థం చేసుకోవడమే నీ లక్ష్యం. హరిదాస్ చెట్టుకి కృతజ్ఞతలు చెప్పి తన ప్రయాణాన్ని కొనసాగించాడు. అతని మనసులో ఇప్పుడు మరింత ఉత్సుకత నిండిపోయింది. ఇంకా ఎన్ని సంకేతాలు తెలుస్తాయో వాటిని అర్థం చేసుకోవాలని అనుకున్నాడు. అడవిలో ఆ మాట్లాడే చెట్టు నుండి మొదటి సంకేతం తెలుసుకున్న తర్వాత అతను మరింత లోతుగా వెళ్లాడు. దారి మరింత భయంకరంగా, సవాళ్లతో నిండి ఉంది. చెట్ల శాఖలు ఒకదానితో ఒకటి చిక్కుకుని పొదల నుండి వింత శబ్దాలు వస్తున్నాయి. నడుస్తూ నడుస్తూ అతని చూపు ఒక భారీ గద్దపై పడింది. అది ఒక ఎండిన చెట్టు కొమ్మపై కూర్చుని ఉంది. ఆ గద్ద సాధారణ పక్షికంటే చాలా పెద్దది. దాని కళ్ళు మెరుస్తూ ఉన్నాయి. ఎదుటివాళ్లను చూస్తే గుండె జలుమన్నట్లు. దాని చుంచు, రెక్కలు చాలా పదునుగా ఉన్నాయి. హరిదాస్కి ఒక్క క్షణం భయం వేసినా అతను ధైర్యం తెచ్చుకుని గద్దకి నమస్కరించాడు.
దగ్గరకు వెళ్లగానే గద్ద గంభీరమైన, కాస్త తీక్షణమైన స్వరంతో అడిగింది, హే మనిషీ, నీవు ఎవరు? ఈ దట్టమైన అడవిలో ఏం చేస్తున్నావు? హరిదాస్ వినయంగా చెప్పాడు, మహాగద్దా, నేను సాధారణ బ్రాహ్మణుడిని. మరణ రహస్యాన్ని తెలుసుకోవడానికి తిరుగుతున్నాను. మరణానికి ముందు కనిపించే సంకేతాల గురించి తెలుసుకోవాలని ఉంది. దయచేసి నాకు సహాయం చేయండి. గద్ద తన రెక్కలను విస్తరించి అన్నది, నేను నీకు సహాయం చేయగలను. కాని ముందు నా పొడుపు కథకు సమాధానం చెప్పాలి. నీవు సరిగా చెబితే మరణానికి ముందు కనిపించే ఒక ముఖ్యమైన సంకేతాన్ని చెబుతాను. హరిదాస్ అన్నాడు. అడగండి మహాజ్ఞాని గద్దా, మీ ప్రశ్నకు సమాధానం చెప్పడానికి నా వంతు ప్రయత్నం చేస్తాను. గద్ద తన తీక్షణమైన చూపును హరిదాస్పై వేసి అడిగింది, మనిషి పుట్టినప్పటి నుండి ప్రతిక్షణం తగ్గపోతూ ఉంటుంది. కాని ఎప్పటికీ అంతం కానిది ఏది? హరిదాస్ కాసేపు ఆలోచించాడు. తన ప్రయాణం, జీవిత చక్రం గురించి ఆలోచించాడు. కొన్ని క్షణాల తర్వాత అన్నాడు, గద్ద మహారాజ్, అది కాలం. కాలం ప్రతిక్షణం తగ్గుతుంది, కాని అది అనంతం, ఎప్పటికీ అంతం కాదు. గద్ద తన తీక్షణ స్వరంతో నవ్వి, సరైన సమాధానం చెప్పావు బ్రాహ్మణా. ఇప్పుడు విను, మరణం యొక్క రెండో సంకేతమేమిటంటే ఒక వ్యక్తి ఇంద్రియాలు వినడం, చూడడం వంటి శక్తులు బలహీనపడడం మొదలవుతాయి. అది మరణం దగ్గరకు వస్తున్న సూచన అని చెప్పింది. హరిదాస్ గద్ద మాటలను శ్రద్ధగా విని నమస్కరించి అన్నాడు, మహాజ్ఞాని గద్దా, మీ జ్ఞానానికి నేను కృతజ్ఞుడిని. మీరు మరణం యొక్క రెండో సంకేతాన్ని చెప్పారు. ఇది నాకు చాలా విలువైనది. గద్ద తన రెక్కలను కట్కరించి అన్నది, మనిషి జీవితం, మరణం మధ్య సమతుల్యతను అర్థం చేసుకోవడానికి ఈ సంకేతాల జ్ఞానం అవసరం. ఇప్పుడు ముందుకు వెళ్ళు, నీ ప్రయాణం ఇంకా పూర్తి కాలేదు. హరిదాస్ గద్దకి కృతజ్ఞతలు చెప్పి తన దారిలో ముందుకు సాగాడు. అతని మనసులో ఇప్పుడు మరింత ఆసక్తి పెరిగింది. ఇంకా ఎన్ని రహస్యాలు బయటపడతాయో అని ఆలోచిస్తూ. అడవిదారి ఇప్పుడు మరింత కష్టంగా మారింది. పొదల్లో వింతైన సరసర శబ్దాలు, గాయమైన నిశ్శబ్దం వాతావరణాన్ని భయంకరంగా చేస్తున్నాయి. నడుస్తూ నడుస్తూ హరిదాస్ చూపు ఒక గాడిదపై పడింది. అది ఒక చెట్టు నీడలో నిలబడి ఉంది. దాని కళ్లలో గాయమైన శాంతి కనిపించింది. గాడిద చూడటానికి శాంతంగా ఉన్నా హరిదాస్ని చూడగానే అది మాట్లాడింది, హే బ్రాహ్మణా, నీవు ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఈ అడవిలో ఏం వెతుకుతున్నావు? హరిదాస్ చేతులు జోడించి నమస్కరించి అన్నాడు, శాంతమైన గాడిదా, నేను సాధారణ బ్రాహ్మణుడిని. మరణ రహస్యాలను తెలుసుకోవడానికి తిరుగుతున్నాను. మరణానికి ముందు కనిపించే సంకేతాల గురించి తెలుసుకోవాలని ఉంది. నీవు నాకు సహాయం చేయగలవా? గాడిద తన కళ్లను మూసి తెరుచుకుంటూ అన్నది, నేను నీకు సహాయం చేయగలను. కాని ముందు నా పొడుపు కథకు సమాధానం చెప్పాలి. నీవు సరిగా చెబితే మరణం యొక్క మూడో సంకేతాన్ని చెబుతాను. హరిదాస్ అన్నాడు. అడుగు జానిగాడిదా, నీ ప్రశ్నకు సమాధానం చెప్పడానికి ప్రయత్నిస్తాను. గాడిద గంభీరంగా అడిగింది, బ్రాహ్మణా, ఎంత ఖాళీగా ఉంటే అంత బరువుగా అనిపించేది ఏది? హరిదాస్ కొంతసేపు లోతుగా ఆలోచించాడు.
తన జీవితం, అనుభవాల గురించి ఆలోచించాడు. తర్వాత చిరునవ్వుతో అన్నాడు, అది చింత. చింత ఎంత ఎక్కువగా ఉంటే అంత బరువుగా అనిపిస్తుంది. అది నిజంగా ఏమీ కాకపోయినా. గాడిద తల ఊపుతూ అన్నది, సరైన సమాధానం. ఇప్పుడు విను, మరణం యొక్క మూడో సంకేతమేమిటంటే, ఒక వ్యక్తి జుట్టు తెల్లబడడం మొదలవుతుంది, చర్మంపై ముడతలు పడతాయి. ఇది మరణం నెమ్మదిగా దగ్గరవుతున్న సూచన. ఇది శరీరం క్షీణించడం మొదలై చివరికి మరణం వైపు తీసుకెళ్తుంది. హరిదాస్ గాడిదకి నమస్కరించి, జానిగాడిదా, మీ జ్ఞానానికి నేను హృదయపూర్వకంగా కృతజ్ఞుడిని. మీరు మరణం యొక్క మూడో సంకేతాన్ని చెప్పారు. ఇది నాకు చాలా విలువైనది అన్నాడు. గాడిద శాంతంగా అన్నది, వెళ్ళు బ్రాహ్మణా, నీ ప్రయాణం ఇంకా ముగియలేదు. ఈ సంకేతాల జ్ఞానం జీవితం, మరణం యొక్క సత్యాన్ని అర్థం చేసుకోవడానికి సహాయపడుతుంది. హరిదాస్ గాడిదకి కృతజ్ఞతలు చెప్పి ముందుకు సాగాడు. ఇప్పుడు అతను మునుపటికంటే ఎక్కువ ఆలోచనలో మునిగాడు. ప్రతి సంకేతం అతన్ని మరణ సత్యం, జీవిత లక్ష్యం దగ్గరకు తీసుకెళ్తోంది. అడవిలో లోతుగా ప్రవేశించాడు. చుట్టూ చీకటి దట్టంగా కమ్ముకుంది. పక్షులు, జంతువుల శబ్దాలు వాతావరణాన్ని రహస్యమయంగా, భయంకరంగా చేస్తున్నాయి. కొంత దూరం నడిచిన తర్వాత అతని చూపు ఒక భారీ బాఘంపై పడింది. అది ఒక రాతి దగ్గర నిలబడి ఉంది. దాని కళ్ళు హరిదాస్ ఆత్మను చూస్తున్నట్లు అనిపించాయి. బాఘం గర్జన వినగానే అడవి నిశ్శబ్దం విరిగిపోయింది. హరిదాస్ గుండె వేగంగా కొట్టుకుంది. కాని అతను ధైర్యం చేసి బాఘానికి నమస్కరించాడు. బాఘం గర్జిస్తూ అడిగింది, మనిషీ, ఇక్కడ ఏం చేస్తున్నావు? ఈ అడవిలో ఎందుకు తిరుగుతున్నావు? హరిదాస్ భయంతో అన్నాడు, అడవి రాజా, నేను మరణ రహస్యాలను తెలుసుకోవడానికి వచ్చాను. మరణానికి ముందు కనిపించే సంకేతాలు తెలుసుకోవాలని ఉంది. దయచేసి నాకు సహాయం చేయండి. బాఘం తన భారీ పంజాలను నేలపై కొట్టి అన్నది, నేను నీకు ఒక సంకేతం చెప్పగలను. కాని ముందు నా పొడుపు కథకు సమాధానం చెప్పాలి. సరిగా చెబితే మరణం యొక్క నాల్గో సంకేతాన్ని చెబుతాను. హరిదాస్ తలవంచి అన్నాడు, అడగండి మహాబలి బాఘమా, నేను పూర్తిగా ప్రయత్నిస్తాను. బాఘం గంభీర స్వరంతో అడిగింది, బ్రాహ్మణా, చూడటానికి ఖాళీగా ఉంటుంది, కాని లోపల అన్నీ సమకూర్చుకున్నది ఏది? హరిదాస్ కొంతసేపు ఆలోచించాడు. తన ప్రయాణ అనుభవాలు, మరణ సంకేతాల గురించి గుర్తుచేసుకున్నాడు. తర్వాత ధైర్యంగా అన్నాడు, అది ఆకాశం. ఆకాశం ఖాళీగా కనిపిస్తుంది, కాని అందులో సృష్టి మొత్తం గాలి, మేఘాలు, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు ఉన్నాయి. బాఘం గర్జన ఆపి నెమ్మదిగా నవ్వి అన్నది, సరైన సమాధానం బ్రాహ్మణా. ఇప్పుడు విను, మరణం యొక్క నాల్గో సంకేతమేమిటంటే శరీర చర్మం పసుపు లేదా నల్లగా మారడం, ముఖంలో తేజస్సు తగ్గపోవడం. ఇది మరణం దగ్గరకు వస్తున్న ముఖ్య సూచన. శరీరంలో జీవశక్తి క్షీణిస్తోందని, ఆత్మ శరీరాన్ని వీడేందుకు సిద్ధమవుతోందని ఇది చూపిస్తుంది.
హరిదాస్ బాఘానికి నమస్కరించి, మహాబలి, మీ జ్ఞానానికి నేను కృతజ్ఞుడిని. మీరు మరణం యొక్క నాల్గో సంకేతాన్ని చెప్పారు. ఇది నాకు అమూల్యమైనది అన్నాడు. బాఘం తన మెరిసే కళ్లతో అతన్ని చూసి అన్నది, గుర్తుంచుకో, మరణం అంతం కాదు, ఒక కొత్త ప్రారంభం. ఇప్పుడు ముందుకు వెళ్ళు, నీకు ఇంకా నేర్చుకోవాల్సింది ఉంది. హరిదాస్ బాఘానికి కృతజ్ఞతలు చెప్పి ప్రయాణం కొనసాగించాడు. అడవి ఇప్పుడు మరింత లోతుగా, రహస్యమయంగా మారింది. అతని ఆసక్తి మరణ సంకేతాల గురించి మరింత పెరిగింది. ప్రతి అడుగు అతన్ని మరణ సత్యం దగ్గరకు తీసుకెళ్తోంది. అడవి ఇప్పుడు గాజంగా, శాంతంగా, రహస్యంగా మారింది. పెద్ద చెట్ల మధ్య ఒక చిన్న పాదమార్గం అతన్ని మరింత లోతుగా తీసుకెళ్తోంది. కొంత దూరం నడిచిన తర్వాత హరిదాస్ చూపు ఒక భారీ ఆవుపై పడింది. ఆవు సాధారణమైనది కాదు. దాని శరీరం బంగారు కాంతితో మెరిసిపోతోంది. దాని కళ్లలో గాయమైన కరుణ కనిపించింది. అది పూర్తి శాంతంగా నిలబడి ఉంది. దాని చుట్టూ ఉన్న రహస్యాలన్నీ తెలిసినట్లు అనిపించింది. ఆ దివ్య రూపాన్ని చూసి హరిదాస్కి ఒక విచిత్రమైన శాంతి కలిగింది. అతను వెంటనే ఆవుకి నమస్కరించి వినమ్రంగా అన్నాడు, గోమాతా, నేను మరణ రహస్యాన్ని అర్థం చేసుకోవడానికి తిరుగుతున్నాను. ఈ అడవిలో ఇప్పటికే చాలా సంకేతాలు తెలుసుకున్నాను. ఇప్పుడు నీ సహాయం కావాలి. మరణానికి ముందు కనిపించే ఒక సంకేతం చెప్పగలవా? ఆవు తన శాంతమైన, కరుణామయ స్వరంతో అన్నది, బ్రాహ్మణా, నేను నీకు తప్పక సహాయం చేస్తాను. కాని ముందు నా పొడుపు కథకు సమాధానం చెప్పు. సరిగా చెబితే మరణం యొక్క ఐదో సంకేతాన్ని చెబుతాను. హరిదాస్ వెంటనే అన్నాడు, అడగండి గోమాతా, నేను పూర్తి ప్రయత్నం చేస్తాను. ఆవు తన పెద్ద కళ్లను మెల్లగా ఆడించి అడిగింది, తాగకుండానే జీవితాన్ని నడిపించే అమృతమేది? చూడకపోయినా ప్రతి ప్రాణికి అవసరమైనది ఏది? హరిదాస్ కొంతసేపు ఆలోచించాడు. తన జీవితం, ప్రకృతి గురించి ఆలోచించాడు. త్వరలోనే అతనికి సమాధానం స్పష్టమైంది. అది ప్రాణవాయువు. ప్రాణవాయువు లేకుండా ఏ ప్రాణీ బతకలేదు. అది జీవితానికి ఆధారం అన్నాడు. ఆవు సంతోషంగా తల ఊపి అన్నది, సరైన సమాధానం బ్రాహ్మణ. నీ బుద్ధి, ఏకాగ్రత ప్రశంసనీయం. ఇప్పుడు విను, మరణం యొక్క ఐదో సంకేతమేమిటంటే, ఒక వ్యక్తి శరీరం ఆహారం పట్ల ఆసక్తి కోల్పోతుంది. ఆహారం రుచిగా అనిపించదు. అది మరణం దగ్గరకు వస్తున్న సూచన. ఇది శరీరం, ఆత్మ విడిపోవడం మొదలైన సంకేతం. హరిదాస్ ఆవు మాటలను శ్రద్ధగా విని నమస్కరించి అన్నాడు, గోమాతా, మీ దివ్యజ్ఞానానికి నేను కృతజ్ఞుడిని. మీరు మరణం యొక్క ఐదో సంకేతాన్ని చెప్పారు. ఇది నాకు అమూల్యమైనది. ఆవు ప్రేమగల చిరునవ్వుతో అన్నది, వెళ్ళు బ్రాహ్మణా, నీ ప్రయాణం ఇంకా ముగియలేదు. ముందుకు సాగి మరణ సత్యాన్ని పూర్తిగా అర్థం చేసుకో. జ్ఞానం, అవగాహనతోనే జీవితం, మరణచక్రాన్ని ఒప్పుకోగలవు.
హరిదాస్ ఆవుకి కృతజ్ఞతలు చెప్పి ముందుకు సాగాడు. అతని మనసులో ఇప్పుడు మరింత ఉత్సుకత నిండింది. ప్రతి సంకేతం అతన్ని జీవితం, మరణం మధ్య దాగినగాజ్య రహస్యాలను అర్థం చేసుకునేలా ప్రేరేపిస్తోంది. కొంతసేపు నడిచిన తర్వాత అతని చూపు ఒక అందమైన తోటపిట్టపై పడింది. అది ఒక ఎత్తైన చెట్టు కొమ్మపై కూర్చుని ఉంది. దాని కళ్లలో చమక్, నడకలో అద్భుతమైన ఆత్మవిశ్వాసం కనిపించాయి. అది కేవలం పక్షికాదు, ఏదో విశేషమైన జ్ఞాన భాండాగారంలా అనిపించింది. హరిదాస్ దాన్ని చూడగానే తోటపిట్ట మాట్లాడింది. హే బ్రాహ్మణా, నీవు ఎవరు? ఈ అడవిలో ఎందుకు తిరుగుతున్నావు? హరిదాస్ చేతులు జోడించి నమస్కరించి అన్నాడు, జాని తోటపిట్టా, నేను మరణ రహస్యాలను అర్థం చేసుకోవడానికి ఈ అడవిలో తిరుగుతున్నాను. ఇప్పటికే చాలా సంకేతాలు తెలుసుకున్నాను. ఇప్పుడు నీ సహాయం కావాలి. మరణానికి ముందు కనిపించే ఒక సంకేతం చెప్పగలవా? తోటపిట్ట తన గొంతును ఇటూ అటూ తిప్పి అన్నది, నేను నీకు సహాయం చేయగలను. కాని ముందు నా పొడుపు కథకు సమాధానం చెప్పు. సరిగ్గా చెబితే మరణం యొక్క ఆరో సంకేతాన్ని చెబుతాను. హరిదాస్ ఉత్సాహంగా అన్నాడు, అడగు తోటపిట్టా, నేను సమాధానం చెప్పడానికి ప్రయత్నిస్తాను. తోటపిట్ట తీక్షణ స్వరంతో అడిగింది, బ్రాహ్మణా, ఎప్పుడూ ఇతరులను అనుకరిస్తూ ఉంటుంది, కాని తనంతట తాను ఎన్నడూ అసలైనది కానిది ఏది? హరిదాస్ కొంతసేపు ఆలోచించాడు. చెట్ల కింద పడిన నీడను గమనించాడు. తర్వాత చిరునవ్వుతో అన్నాడు, అది నీడ. నీడ ఎప్పుడూ ఇతరులను అనుకరిస్తుంది, కాని దానికి స్వంత గుర్తింపు ఉండదు. తోటపిట్ట నవ్వి అన్నది, సరైన సమాధానం, బ్రాహ్మణా. నీ జ్ఞానాన్ని మెచ్చుకుంటున్నాను. ఇప్పుడు విను, మరణం యొక్క ఆరో సంకేతమేమిటంటే, ఒక వ్యక్తి కలలు భయంకరంగా, విచిత్రంగా మారతాయి. అతను గాఢంగా, శాంతంగా నిద్రపోలేడు. అది మరణం దగ్గరకు వస్తున్న సూచన. కలలు ఆత్మచైతన్య సంకేతాలు, వాటి అస్థిరత మరణం రాకను తెలియజేస్తుంది. హరిదాస్ తోటపిట్టకి నమస్కరించి అన్నాడు, జాని తోటపిట్టా, మీ జ్ఞానానికి నేను హృదయపూర్వకంగా కృతజ్ఞుడిని. మీరు మరణం యొక్క ఆరో సంకేతాన్ని చెప్పారు. ఇది నాకు చాలా ముఖ్యమైనది. తోటపిట్ట తన రెక్కలను ఆడిస్తూ అన్నది, గుర్తుంచుకో, మరణం జీవితం అంతం కాదు, ఆత్మ ప్రయాణంలో మరో అడుగు. ఇప్పుడు ముందుకు వెళ్ళు, నీ ప్రయాణం ఇంకా ముగేలేదు. హరిదాస్ తోటపిట్టకి కృతజ్ఞతలు చెప్పి ప్రయాణం కొనసాగించాడు. అతని మనసులో ఇప్పుడు మరింత జిజ్ఞాస పెరిగింది. ప్రతి సంకేతం అతన్ని మరణ రహస్యాలను అర్థం చేసుకునేలా, ఆత్మ, జీవిత సత్యానికి దగ్గర చేస్తోంది. అడవి ఇప్పుడు మరింత శాంతంగా, రహస్యమయంగా మారింది. పక్షుల శబ్దాలు తగ్గిపోయాయి. గాలిలో ఒక వింతైన గంభీరత నెలకొంది. నడుస్తూ నడుస్తూ అతనికి ఒక చోట కనిపించింది. అక్కడ చెట్ల శాఖల నుండి సూర్యకిరణాలు చిన్న చిన్న రేకులుగా జారుతున్నాయి.
ఆ శాంతమైన, అందమైన వాతావరణంలో అతని చూపు ఒక తేజస్వీ జింకపై పడింది. ఆ జింక రూపం అడవి రహస్యాలన్నీ తెలిసినట్లుగా ఉంది. దాని కళ్ళు మెరుస్తూ, నడకలో అపార ఆత్మవిశ్వాసం కనిపించింది. అది చాలా అందంగా, శాంతంగా కనిపించింది. దాన్ని చూస్తే అడవి రక్షకుడిలా అనిపించింది. హరిదాస్ జింకకి నమస్కరించి అన్నాడు, వనమృగమా, నేను సాధారణ బ్రాహ్మణుడిని. మరణ రహస్యాలను తెలుసుకోవడానికి ఇక్కడికి వచ్చాను. ఇప్పటికే చాలా సంకేతాలు తెలుసుకున్నాను. ఇప్పుడు నీ సహాయం కావాలి. మరణానికి ముందు కనిపించే ఒక సంకేతం చెప్పగలవా? జింక గంభీర స్వరంతో అన్నది, బ్రాహ్మణా, నేను నీకు సహాయం చేయగలను. కాని ముందు నా పొడుపు కథకు సమాధానం చెప్పు. సరిగా చెబితే మరణం యొక్క ఏడో చివరి సంకేతాన్ని చెబుతాను. హరిదాస్ ధైర్యంగా అన్నాడు, అడగు వనమృగమా, నేను సమాధానం చెప్పడానికి పూర్తి ప్రయత్నం చేస్తాను. జింక తన మెరిసే కళ్లతో అతన్ని చూసి అడిగింది, ఏ అడ్డంకి లేకుండా నడుస్తూ ఉంటుంది, కాని ప్రతి ఒక్కరికి దాని అంతం నిశ్చితంగా ఉంటుంది. అది ఏది? హరిదాస్ లోతుగా ఆలోచించాడు. తన జీవిత ప్రయాణం, ఇప్పటివరకు తెలుసుకున్న సంకేతాలు గుర్తుకు వచ్చాయి. కొన్ని క్షణాల తర్వాత ధైర్యంగా అన్నాడు, అది జీవితం. జీవితం ఎప్పుడూ నడుస్తూ ఉంటుంది, కాని ప్రతి ఒక్కరికి దాని అంతం తప్పదు. జింక సంతోషంగా అన్నది, సరైన సమాధానం, బ్రాహ్మణ. ఇప్పుడు విను, మరణం యొక్క ఏడో చివరి సంకేతమేమిటంటే, ఒక వ్యక్తి శ్వాసలు అసాధారణంగా మారతాయి, భారీ అలసట అనుభవిస్తాడు. వినే, వాసన చూసే శక్తి తగ్గపోతాయి. చెవుల్లో గుండీలా లేదా వింత శబ్దాలు వినిపిస్తాయి. చూపు క్షీణిస్తుంది, చుట్టూ ఉన్నవారు కూడా కనిపించరు. ఇది మరణం చాలా దగ్గరకు వచ్చిన సూచన. హరిదాస్ జింక మాటలను శ్రద్ధగా విని ఆమెకు నమస్కరించి అన్నాడు, జ్ఞానివన మృగమా, మీ జ్ఞానానికి నేను హృదయపూర్వకంగా కృతజ్ఞుడిని. మీరు మరణం యొక్క ఏడో చివరి సంకేతాన్ని చెప్పారు. ఇది నాకు అత్యంత విలువైనది. నా జీవితంలో ఈ సత్యాన్ని ఎప్పటికీ మర్చిపోను. జింక శాంతమైన స్వరంతో అన్నది, గుర్తుంచుకో బ్రాహ్మణా, మరణం కేవలం అంతం కాదు, ఆత్మ ప్రయాణంలో ఒక కొత్త అధ్యాయం. ఇప్పుడు నీ ప్రయాణం పూర్తయింది. తిరిగి వెళ్ళి ఈ జ్ఞానాన్ని నీ జీవితాన్ని అర్థం చేసుకోవడానికి, జీవించడానికి ఉపయోగించు. హరిదాస్ జింకకు కృతజ్ఞతలు చెప్పి దాని తెలివితేటలను మెచ్చుకుంటూ తన ప్రయాణాన్ని ముగించాలని నిర్ణయించాడు. ఏడు సంకేతాలను తెలుసుకున్న తర్వాత హరిదాస్ సాధువు ఆశ్రమం వైపు బయలుదేరాడు. అతను శరీరంగా అలసిపోయి ఉన్నాడు, కాని అతని ఆత్మజ్ఞానం సత్యం యొక్క వెలుగుతో నిండిపోయింది. అడవిలో జరిగిన ప్రతి అనుభవం, ప్రతి సంకేతం అతన్ని జీవితం యొక్క గాజ రహస్యాలకు దగ్గరచేసింది. ఆశ్రమానికి చేరుకున్న తర్వాత అతను సాధువు పాదాలకు సాష్టాంగ నమస్కారం చేసి భావోద్వేగంతో చెప్పడం మొదలుపెట్టాడు. మహాత్మా, మీ సూచనలను పాటించాను. అడవిలోని ప్రతి ప్రాణి నుండి సీఖాను, ఏడు సంకేతాలను తెలుసుకున్నాను. దయచేసి ఈ సంకేతాల లోతైన అర్థాన్ని నాకు వివరించండి.
సాధువు హరిదాస్ని శాంతంగా, గంభీరంగా చూసి అన్నాడు, హే బ్రాహ్మణా, నీ ఈ ప్రయాణం కేవలం మరణాన్ని అర్థం చేసుకోవడానికి మాత్రమే కాదు, జీవితాన్ని తెలుసుకోవడానికి కూడా. నీకు లభించిన ఈ సంకేతాలు ఒక గొప్ప సత్యాన్ని వెల్లడిస్తాయి. జీవితం అనస్వరం కాదు. ఈ సంకేతాలను తెలుసుకోవడం వల్ల నీకు మరణం నుండి భయపడాల్సిన అవసరం లేదని అర్థం చేయడమే లక్ష్యం. మరణం అనేది తప్పనిసరి సత్యం. ఎవరైతే ధర్మం, సత్యం, భక్తితో జీవిస్తారో వారు మరణాన్ని సులభంగా స్వీకరించడమే కాదు, మరణం తర్వాత వారి ఆత్మకు శాంతి, మోక్షం కూడా లభిస్తాయి. మరణ భయం అనేది జీవితాన్ని వృథాగా గడిపిన వారికి మాత్రమే కలుగుతుంది. మంచి జీవితం గడిపే వ్యక్తి మరణాన్ని భయంగా చూడడు, ఒక కొత్త ప్రారంభంగా భావిస్తాడు. హరిదాస్ సాధువు పాదాలపై పడి కన్నీళ్లతో అన్నాడు, గురుదేవా, మీరు నా ఆత్మను ఈ అజ్ఞాన చీకటి నుండి విముక్తి చేశారు. ఇప్పుడు నేను మరణాన్ని కేవలం స్వీకరించడమే కాదు, దాన్ని జీవిత చక్రంలో అవసరమైన భాగంగా భావిస్తున్నాను. నేను ధర్మం, సత్యం, భక్తి మార్గంలో నడవాలని సంకల్పిస్తున్నాను. సాధువు అతన్ని ఆశీర్వదిస్తూ అన్నాడు, వెళ్ళు బ్రాహ్మణా, ఇప్పుడు నీ జీవితం శాంతి, సంతోషంతో నిండిపోతుంది. నీవు ఈ అవగాహనను ఇతరులతో పంచుకో, తద్వారా వారు కూడా మరణ భయం నుండి విముక్తి పొందగలరు. హరిదాస్ సాధువుకి నమస్కరించి ఆశ్రమం నుండి తిరిగి బయలుదేరాడు. అతను ఇప్పుడు పూర్తిగా మారిపోయాడు. ఒకప్పుడు అతన్ని రోజూ వేధించిన మరణ భయం ఇప్పుడు పూర్తిగా తొలగిపోయింది. అతను గ్రహించాడు, మరణం కేవలం ఒక దశ మాత్రమే. ధర్మం, సత్యం, భక్తితో జీవిస్తే దాన్ని సులభంగా ఆమోదించవచ్చు. అతను తన కుటుంబం, సమాజంతో శాంతి, సంతోషంతో జీవించడం మొదలుపెట్టాడు. అతని జీవితంలో ఇప్పుడు ఆధ్యాత్మికత యొక్క వెలుగు నిండిపోయింది. అంతేకాదు, అతను ఇతరులను కూడా ధర్మం, సత్యం మార్గంలో నడవమని ప్రేరేపించడం మొదలుపెట్టాడు. స్నేహితులారా, ఈ కథ మనకు ఒక గొప్ప పాఠం నేర్పుతుంది. మరణం నుండి భయపడాల్సిన అవసరం లేదు. జీవితాన్ని ధర్మంతో, సత్యంతో, భక్తితో గడపాలి. అదే నిజమైన మోక్షమార్గం. మరణం అనేది అంతం కాదు, ఆత్మ యొక్క అనంత ప్రయాణంలో ఒక కొత్త అధ్యాయం మాత్రమే. ఈ కథ మీకు నచ్చి ఉంటుందని ఆశిస్తున్నాను. ఈ వీడియోను తప్పక లైక్ చేయండి, కామెంట్లో జై శ్రీకృష్ణ అని రాయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.